హాయ్ ఫ్రెండ్స్, నేను మంట ముందు ఎందుకు కూర్చున్నాను అనుకుంటున్నారా? నేను లాస్ట్ వీడియోలో మీకు ఈ వాటర్ డ్రింకర్స్ గురించి చెప్తా అన్నాను కదా, దానికోసం మంటేసుకున్నాను. మనం పొలం దగ్గర ఉన్నాం కాబట్టి డ్రిల్లింగ్ మిషన్ ఉండదు, కరెంట్ సదుపాయం ఉండదు కాబట్టి మంటలో ఇలాంటి రెండు మేకులు అండ్ మేమైతే మొలలు అంటాము, దోయించి మొలలు తీసుకోవాలి. దొడ్డి మామూలుగా మనకు దీని సైజు అయితే ఈ దోయించి మొల, బొంబాయి మొల అంటారు తెలంగాణలో ఎక్కువ. బొంబాయి మొల తీసుకొని ఇలా మంటలో వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఎంటీ బకెట్ తీసుకోవాలి. ఈ ఎంటీ బకెట్ నేను మామూలుగా అయితే మా ఫ్రెండ్ గ్యారేజ్ ఉంది, గ్యారేజ్లో తెచ్చుకున్నాను నేను, అమౌంట్ పెట్టి ఏం కొనలేదు. ఇవైతే మనం ఆన్లైన్లో చూసాను నేను ఒకసారి అనుకోకుండా ఆన్లైన్లో చూసి ఇది బాగుంది అనుకున్నాను. అంటే I mean ఆన్లైన్లో అంటే యూట్యూబ్లో మామూలుగా అడ్వర్టైజ్మెంట్ ఏదో సంథింగ్ వచ్చింది, ఇది ఎట్లా ఎట్లా అని దీన్ని సెర్చ్ చేసి సెర్చ్ చేసి కొన్ని కొట్టాను. కొడితే నాకు అనుకోకుండా ఇలాంటివి వచ్చినాయి. ఇలాంటివి ఏంటంటే ఇది మామూలుగా దీన్ని పొడిస్తేనే, కోడి అనేది దీన్ని పొడిస్తేనే మనకు వాటర్ వస్తుంది, పొడవపోతే వాటర్ రావు. ఇది పెట్టాను ఫస్ట్, కొడితే మీరు బకెట్లో కూడా చూసుకోవచ్చు, పెడితే వాటర్ బాగా తాగలేదు. పొడవడం దీనిలో వాటర్ వచ్చింది, ఇలా వచ్చినప్పుడే ప్రెస్ చేసినప్పుడే వాటర్ తాగేవి, తర్వాత తాగలేదు. అందుకని ఇది సక్సెస్ కాదని మళ్ళీ నేను సెర్చ్ చేసాను. సెర్చ్ చేస్తే నాకు ఇలాంటి బౌల్ లాంటిది ఉంది. ఈ బౌల్ లాంటిది ఏంటంటే దీనిలో వాటర్ మనము చూపిస్తాను video కూడా. ఇవి ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో వాటర్ నిండగానే ఇది ఇలా డౌన్ అవుతుంది. డౌన్ అయ్యగానే ఇది లాక్ అయ్యి ఇందులో నుంచి వాటర్ బయటకు రావు. ఎప్పుడైతే ఇది పైకి లేస్తూ ఉంటుందో అప్పుడు వాటర్ నిండుతూ ఉంటాయి. మనము ఇది ఎలానో ఫిట్ చేసి చూసుకుందాం. మన ముందు ముందు ఫుల్ video చూసుకోవచ్చు. అవి కొంచెం రెడ్ అయినాయి, అది తీసుకోవాలి. మినిమం సైజు కూడా ఎలా అంటే ఇది ఇలా సైజు చూసుకోవాలి, ఎందుకంటే ఇది కింద భూమి కింద అన్నా కానీ దీనికి వాటర్ రాదనమాట, లాక్ అవుతుంది. మనం అలాంటప్పుడు ఏం చేయాలంటే కొంచెం ఒక టూ ఇంచెస్ పైకి తీసుకోవాలి. ఇలా ఓలు గరం అయితే ఇలా ఓలు పడుతుంది, ఇలా ఓలు వేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలి. ఇలా వాచర్ లోపల సైడ్ వాచర్ పెట్టుకొని ఇలా వాచర్ పెట్టుకోవాలి. వాచర్ పెట్టుకొని థ్రెడ్ బోల్ట్ ఇలా ఫిట్ చేసుకోవాలి.
ఇలా మూడు ఫిట్ చేసుకున్నాము. ఒక్కొక్క బకెట్కి మూడు మూడు ఫిట్ చేసిన, ఎందుకంటే రెండు బకెట్లు ఉన్నాయి నా దగ్గర అని ఫిట్ చేసిన. మనకి ఇప్పుడైతే వాటర్ డ్రింకర్స్ ఇవరాగా బకెట్లు, ఇప్పుడు వాటర్ డ్రింకర్స్ అయిపోయినాయి. మనకు ఒక్కొక్క బకెట్కు ఖర్చు ఎంత అయిందంటే మనకు మామూలుగా త్రీ లీటర్ మా చూపిస్తాను షెడ్లో, త్రీ లీటర్ దానికి one twenty one forty rupees ఏమో పడింది. ఇది ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడింది. ఫిఫ్టీ రూపీస్ ఉంటూ ఇదైతే నాకు ఫ్రీగా ఇచ్చిన బకెట్. మామూలుగా మీరు కొనుక్కుంటే హండ్రెడ్ కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ బకెట్ దొరుకుతుంది. అంటే మనకు టూ టూ హండ్రెడ్లో టూ ఫిఫ్టీలో బకెట్ రెడీ అవుతుంది. అందులో వన్ ఫార్టీకే రెడీ అయింది కావచ్చు అనుకుంటా. త్రీ లీటర్, ఇది సెవెన్ లీటర్. అదేమో మనము ఇట్లా తిప్పి మనం మీకు video లో కూడా చూసుకోవచ్చు, తిప్పి వాటర్ పోసి ఇలా అనవచ్చు. అది క్లీన్ చేయడానికి కొంచెం ఈజీ ఉంటుంది. ఇది మళ్ళీ క్వాలిటీ హెవీగా ఉంటుంది. మనం ట్రా ఏదైనా తీసుకెళ్ళినా కానీ బాగుంటుంది. సరే దీనిలో పోసుకుందాము. ఇవైతే వేస్ట్ అండి, మీకు ఇలా కనబడ్డా కానీ తీసుకోకండి. ఇవైతే ఇవి నాకైతే చాలా వేస్ట్ అనిపించింది, ఎందుకంటే ఇవి పొడవట్లేదు కోళ్ళు, ఇవి చాలా వేస్ట్ అనిపించింది. నేను టెన్ తెప్పించిన, టెన్ ఇట్లలో ఇక అవి వేస్ట్ అనో ఏదో ఒకటి అని పిడి చేసిన వాటికైతే. ఇలా బయట అనుకోండి, మన బకెట్లో ఈ బకెట్లో అనుకోండి, ఇలా పోసుకోవచ్చు ఈజీగా. మనము ఇట్లా తిరలేయడం మరలేయడం అది అలాంటిది ఏమి ఉండదు. ఇలా పోసుకోవచ్చు. ఓడి దానికి ఇలా చూసుకోవచ్చు. దానిలో అందులోకి వాటర్ ఎలా వస్తున్నాయో కూడా మీరు ఇప్పుడు వాటర్ నిండిపోతున్నాయి, మీరు బాగా గమనించండి, వాటర్ నిండిపోతున్నాయి. ఎందుకు అని అంటే అది కింద అని కింద అని లాక్ కాలేదు. ఇప్పుడు ఇందులో అయినా ఇందులో అయినా వాటర్ వెళ్ళిపోతున్నాయి. అదే ఇది చూడండి, ఇప్పుడు దీనిలోకి వెళ్ళిపోవు, ఎందుకంటే అది కింద ఆనలేదు. వాటర్ నిండగానే అది లాక్ అవుతుంది కాబట్టి ఏం కాదు. ఇలా చూసుకోవచ్చు. అదే ఇలా కింద ఆనిస్తున్నాం కాబట్టి అవి వాటర్ వెళ్ళిపోతాయి. ఒకసారి చూసుకోండి. ఇలా ఇప్పుడు కింద పెడితే ఏమవుతుంది, కంప్లీట్గా మనం ఒక సైజుకు పెట్టుకో సైజుకు పెట్టుకోలేదు కాబట్టి అలా వాటర్ బయటకు వస్తున్నాయి. ఇలా వాటర్ అనేది బయటకు వస్తున్నాయి చూడండి. అందుకని ఇలాంటి బండలు తీసుకొని మనము బండల మీద పెట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ సెట్, ఎలాంటి ప్రాబ్లం లేదు. అన్నిట్లలో వాటర్ నిండైనాయి. ఇప్పుడు వాటర్ క్యాప్ పెట్టేసిన, క్యాప్ ఎందుకంటే మనకు కోళ్ళు దీనిపైన దీనిలో పడకుండా చేయకుండా ఇది క్యాప్ పెట్టేసిన.
మేము వేసుకున్న నాటుకోళ్ళ షెడ్ వీడియోకు వచ్చిన కామెంట్లు: అన్న నేను దేనికి పర్మిషన్ తీసుకోవాలా, మా ఇంటి పైన వంద కోళ్ళు పెంచుదాం అనుకుంటున్నావు అంటుండు అని ఒక బ్రదర్ అడిగాడు. ఆ video అది ఎందుకు అని అంటే మనము మామూలుగా అయితే మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు షెడ్ వేస్తాం కాబట్టి దానికి పర్మిషన్ తీసుకోవాలి. అది కార్పొరేట్ వ్యవస్థ ఒకటి. రెండో ఏంటంటే దానిలో ఎక్కువ కోళ్ళు చనిపోతే స్మెల్ వస్తుంది. కోళ్ళ పెంట తొందర ఒకటే దగ్గర ఉంటుంది కాబట్టి స్మెల్ అనేది విపరీతంగా వస్తుంది, అందరికీ తెలిసిన విషయం. దాని పర్మిషన్ కంపల్సరీ. ఇది ఏంటంటే ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాను ఒకటి, మనకు తక్కువ కోళ్ళు పెంచుతాం, దీనికి పెద్ద పర్మిషన్ ఏం అవసరం లేదు. రెండోది, అన్న నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నావు, ఈ video ఎందుకు పెట్టావు మరి, ఇలా అయితే ఎవరు చూడరు అని అడిగారు. బ్రో, మనం ఏదైనా video లెంతీగా పెడితే ఎవరు చూడరు. షార్ట్ video కంటే కొంచెం ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వరకే ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం కొద్దీ నేను ఈ video పెట్టాను. స్మాల్ షెడ్డు బాగుందని ఒక అన్న పెట్టారు, thank you bro. Nice అని కొంతమంది పెట్టారు, thanks. మరి తక్కువ ఖర్చులో వాటర్ డ్రింకర్స్ ఎలా తయారు చేసుకున్నామో చూశారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు మినీ షెడ్డులో నేను ఎలా లాస్ అయినా, మనం ఫస్ట్ కోళ్ళ షెడ్ పెట్టుకున్నప్పుడు మినీ షెడ్, మామూలు చిన్న షెడ్డు తక్కువ ఖర్చులో ఎందుకు పెట్టుకోవాలి అనేది చెప్తాను. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు చేస్తాను, నా అనుభవాలే చెప్తున్నాను. ఇప్పుడు బైక్ వాటర్ డ్రింకర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నా అనుభవం, ఎందుకంటే నేను వాడిన దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అవుతుంది నేను షెడ్ పెట్టి కూడా, నాకు పర్ఫెక్ట్ సక్సెస్ ఉంది కాబట్టి వాడిన. ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ, అవి బెస్ట్ క్వాలిటీ కాబట్టి మాకు బెస్ట్ క్వాలిటీ అని, ఎందుకంటే మనకు ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయి, అవైతే బకెట్లు ఎంత స్టాండర్డ్ ఉంటాయో మీకు తెలుసు, అందుకనే అది బెస్ట్ క్వాలిటీ అని అంటున్నాను.